యొక్క దాన్ని ఆపద సంపద ఉన్న వాళ్ళందరినీ చేసినాక రన్ను కొడతాం. రన్ అంటే అది ఒక షర్బత్ మట్కి లెక్కన చేసుకొని.
రంగు మట్కి అంటారు అదా అని?
రంగు మట్కి.
అచ్చా, అచ్చా, నేను కూడా తాగినా, నేను కూడా తాగినా అన్న.
దానికి మేము పోయి ఆ యొక్క మట్కి కొట్టుకొని వచ్చినాక తర్వాతనే గుండం కొడపడం జరుగుద్ది. దాని గుండం మీద మేము మేకను కోసుకొని ఇచ్చేసి గుండం కొడుకుతాం. గుండం కొడుకున్నాక తర్వాత ఎవరన్నా భక్తులు ఉంటే సాయంత్రం వరకు మళ్ళీ దేవుళ్ళు వచ్చి చెప్తారు. కానీ సవార్లు ఇవ్వడం ఉండదు.
ఉండదు. అయితే ఇప్పుడు మనము ఈ సవార్లు, ఆ సవార్ల పేర్లు. ఇప్పుడు మందమర్రిలో గల 3rd జోన్ పోచమ్మ గుడి దగ్గర ఉన్న గుండం దగ్గరికి వచ్చిన. 3rd జోన్ పోచమ్మ గుడి దగ్గరలో ఉన్న గుండం దగ్గరికి వచ్చిన. ఒక్కసారి మనం ఆ సవార్లను చూద్దాం, పీరీల దేవుళ్ళను. చూడండి సవార్లు. పూర్తి వివరాలు ఇక్కడ ఉన్న పెద్ద మనిషిని అడిగి మనం తెలుసుకుందాం. చెప్తా. ఇక్కడ అన్నున్నాడు మనకు. ముందు దేవుళ్ళని చూడండి, తర్వాత వివరాలు, ఎన్ని సంవత్సరాలు అయింది, ఇంకా ఎలా వీళ్ళు దీన్ని, అంటే ఈ సవార్లు దొరికినాయా లేకుంటే తయారు చేయించిండ్రా అనే పూర్తి వివరాలు కూడా నేను మీకు చెప్తా. గట్టన్నా, నువ్వు అటు పోయి ఒకసారి అటు పో, ఆడుండు. నమస్తే అందరికీ. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamy. మా మందమర్రిలో గల ఘటన ఒక్క నన్నే చూపెట్టి నువ్వు, నేను మాట్లాడతాను కదా. మందమర్రిలో గల 3rd జోన్ పోచమ్మ గుడి దగ్గర ఉన్న గుండం దగ్గర ఇప్పుడు నేనున్నా, సవార్ల దగ్గర ఉన్నాను. ఈ సవార్లు, వీటి చరిత్ర, ఇక్కడ ఉన్న పెద్ద మనిషి, ఇవన్నీ పూర్తి వివరాలు వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. మనం పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. పదండి. చూపెట్టానా గట్టన్నా? వాళ్ళని చూపెట్టు. చూపెట్టినావా? ఒక్కసారి నాకు ఇచ్చేయి. నువ్వు పోయి అటు ఉండిపో.
నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఈ గుండం ఏర్పడి అంటే దాదాపుగా ఎన్ని సంవత్సరాలు అవుతుందో మా యూట్యూబ్ ప్రేక్షకులకు నీ మాటల ద్వారా చెప్పండి. కొంచెం గట్టిగా చెప్తే అందరికి మంచిగా వినపడుతుంది.
ఓకే. ఇది 3rd జోన్ పోచమ్మ గుడి వెనకాలన్న హజరత్ మౌలాలి గుండం.
గుండం పేరు?
హజరత్ మౌలాలి.
హజరత్ మౌలాలి.
దీనికి బాసు ముష్క శంకరయ్య.
ముష్క శంకరయ్యనా ఉన్నాడా?
లేట్.
ఓకే.
లేటు కాబట్టి ఇప్పుడు ఇక్కడ పెట్టి మేము దరిదాపు ఒక 45 సంవత్సరాలు అవుతుంది. 45 సంవత్సరాల బట్టి మేము ఈ పోచమ్మ గుడి దగ్గర భక్తి శ్రద్ధలతోటి వందలాది మందికి అన్ని విధాల ఏదున్నా మంచి చెడులు చెప్పడానికి 10 రోజులు మేము భవిష్యత్తులో ఒక్క పొద్దులతో ఉండి ఈ దేవుణ్ణి ప్రార్థించుకుంటా అల్లా దయ వలన అందరికి మంచిగా ఉండాలని మేము మనసారా కోరుకుంటూ అశేష జనాలు కూడా మా దగ్గరకు వచ్చిన జనాలకు కానీ ఎక్కడ సవార్లు పెట్టినా కూడా వాళ్ళు కూడా బాగుండాలి, ప్రజలు మంచిగా ఉంటేనే మాకు ఈ దేవుని యొక్క పేరు ఉంటుంది, ఈ హసన్ హుసేన్ పేరు ఉంటుంది, హజరత్ ఖాన్ హజరత్ మౌలాలి పేరు ఉంటుంది, ముష్క శంకరయ్య పేరు ఉంటుంది. ఈ దగ్గర 45 సంవత్సరాలు అవుతుంది మేము ఇక్కడ పెట్టి. దగ్గర మా దగ్గర పీరుల మసీద్ కాడ ఉన్న భక్తులు దరిదాపు 150 మంది ఉంటారు. చిన్న పెద్ద కలిసి ఒక 150 మందికి దేవుళ్ళు వస్తాయి. ఈ యొక్క దేవుణ్ణి మేము నిలుపుకొని
ఇప్పుడు ఇక్కడున్న చిన్న పెద్ద మొత్తం అందరూ 150 మందా?
150 మంది దేవుళ్ళే.
150 మందికి దేవుళ్ళు వస్తున్నాయా?
ఒక 75 మందికి దేవుళ్ళు వస్తాయి. మిగతా వాళ్ళు భక్తులతో వచ్చి ఒక పొద్దులకు దేవుళ్ళు సేవ చేయడానికి వస్తారు.
సరే అన్న, ఇప్పుడు ఈ ముష్కి శంకరయ్య ఎవరు?
ముష్క శంకర్ అంటే ఆయన ఒక బోయలు, ఆయన ఒక తెలుగు ఆయన.
చెప్పండి.
ఆయనకి ఏంటంటే చిన్న వయసులో దేవుడు పడ్డది. ఆ భక్తి శ్రద్ధల వలన ఆయన నేను
మీరు స్టార్టింగ్ నుండే ఉన్నారా?
స్టార్టింగ్ నుంచి నేను ఉన్న శంకరయ్య ఉన్న కాంచె నేను ఇంకా ముగ్గురు చనిపోయి అలా నలుగురు చనిపోయారు, నేను ఒక్కనే ఉన్నా.
ఇప్పుడు ఆ శంకరయ్య తోటే అంటే మొత్తము ఈ సవార్లు నలుగురియా లేకపోతే ఐదుగురు సవార్లా?
పాత పెద్ద మనిషిని. ఐదుగురి ఐదుగురు అయితే నలుగురు చనిపోయారు, ముగ్గురు నేను ఒక్కనే ఉన్నా. కాబట్టి గుండం నిలుచున్న పెట్టిన కాంచెల్లి వాళ్ళ పిల్లలతోటి వాళ్ళతోటి ఇప్పుడు వచ్చిన జనాలతోటి అన్ని విధాల అనుకూలమైనట్టుగా ఈ యొక్క దేవుళ్ళ దగ్గర భక్తి శ్రద్ధలతో ఉండి మంచి పేరు సంపాదించుకొని ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లే కాదు, మందమర్రి మండలంలో కానీ మందమర్రి మున్సిపాలిటీలో కానీ మా దగ్గరికి వచ్చే విలేకరులు కానీ, తర్వాత మేము రన్ను కొట్టేటప్పుడు చాలామంది వస్తారు జనం. ఆ రన్నుకు దగ్గర దగ్గర 300-400 మంది వస్తారు. ఒక మా సింగిల్ కుండ రన్ను అంటే, రన్ను కొట్టడం అనేది ఏంటంటే మేము ఫస్ట్ లాస్ట్ రోజు మేము లేపే రోజు మామూలుగా కొన్ని ఇండ్లు తిరిగి వచ్చి భక్తులు ఏదైతే ఉంటారో ఒక్క పొద్దులతో ఉండి ఆ యొక్క దాన్ని ఆపద సంపద ఉన్న వాళ్ళందరినీ చేసినాక రన్ను పోతాం.
అంటే ఏంటిది రన్ను కొట్టడం అంటే ఏంటిది?
రన్ అంటే అది ఒక సిర్బన్ మత్రి లెక్కన చేసుకొని.
రంగు మట్కి అంటారు అదా అని?
రంగు మట్కి.
అచ్చా, అచ్చా, నేను కూడా తాగినా, నేను కూడా తాగినా అన్న.
దానికి మేము పోయి ఆ యొక్క మట్టికి కొట్టుకొని వచ్చినాక తర్వాతనే గుండం కొడపడం జరుగుద్ది. దాని గుండం మీద మేము మేకను కోసుకొని ఇచ్చేసి గుండం కొడుకుతాం. గుండం కొడుకున్నాక తర్వాత ఎవరన్నా భక్తులు ఉంటే సాయంత్రం వరకు మళ్ళీ దేవుళ్ళు వచ్చి చెప్తారు. కానీ సవాళ్ళు ఇవ్వడం ఉండదు.
ఉండదు. అయితే ఇప్పుడు మనము ఈ సవార్లు, ఆ సవార్ల పేర్లు మా యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్పండి. ఫస్ట్ ఇక్కడ చూపెట్టుకుంటే చెప్పండి ఈ సవార్ పేరు.
ఇది హజరత్ మౌలాలి.
చూపెట్టుకుంటే చెప్పు.
అంకుష్ షావాలి.
ఆగా, మెల్లగా చెప్పన్నా. హజరత్ మౌలాలి.
హజరత్ మౌలాలి.
ఓకే.
అంకుష్ షావాలి.
అంకుశవాలి.
ఇగో స్టార్టింగ్ సవార్ కాసిందులా.
ఒక్క నిమిషం. ఇది ఫస్ట్ మొట్టమొదటిదా?
మొట్టమొదటిసారి ఇది.
మొట్టమొదటిది.
మొట్టమొదటిది.
ఇటు చూడండి ఒకసారి. ఏం సవారి పేరు?
కాసిందులా.
కాసిందులా. ఇది మొట్టమొదటి సవారి.
మొట్టమొదటి సవార్.
నెక్స్ట్.
ఇది హజరత్ మౌలాలి.
హజరత్ మౌలాలి.
ఇది నార్లాపూర్ నుంచి వెళ్ళి ఒక గొల్లైన, అంటే కురుమోళ్ళు, వాళ్ళు ఏం చేసిందంటే, నార్లాపూర్ ఒక వ్యక్తి నిల్చుండబెడితే దాన్ని మా దగ్గర వద్దని ఆ ముసలాయనకి ఇవ్వడం జరిగింది. ఆయన దరిదాపు ఒక 100 సంవత్సరాల దాకా బతికిండు. ఆ సవార్ను తీసి పటవలో పెట్టుకొని గుడ్డ కట్టుకొని ఉంటే వాళ్ళ ఇంట్లో మంచి జరగకపోతే మా దగ్గరికి వచ్చి ఈ సవార్ని ఇచ్చి, ఈ సవార్కి కావాల్సిన దట్టీలు కానీ ఇవి కానీ ఇస్తూ 3 సంవత్సరాలకు ఒకసారి కందుకు కూడా ఆయన పిల్లని ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పటికి కూడా?
ఇప్పటికి కూడా.
ఆయన పేరు?
ఆయన పేరు
నార్లాపూర్లో ఉంటాడు.
నార్లాపూర్ ఉంటాడు.
సరే, పేరు మర్చిపోయినావు కదా?
పేరు మర్చిపోయినా.
ఓకే అన్న. తర్వాత నెక్స్ట్ ఈ సవార్ పేరు?
ఇది హజరత్ మౌలాలి.
హజరత్ మౌలాలి. ఇప్పుడు మీకు దేవుడు వస్తుందా?
మాకు దేవుడు వస్తుంది.
ఏ దేవుడు వస్తుంది ఇందులో మీకు?
నాకు హజరత్ మౌలాలి.
చూపెట్టు.
కాసిందులా.
కాసిందులా కూడా వస్తుందా? మొట్టమొదటి సవారి ఇదే కదా?
ఇదే. అది మొట్టమొదటి సవారి ఇది.
మీకు వచ్చే దేవుడు?
హజరత్ మౌలాలి వస్తుంది, హసన్ హుసేన్ వస్తుంది, కాసిందులా వస్తుంది.
ఓకే అన్న, ఓకే, చాలా సంతోషం. ఇప్పుడు ఈ పండుగ ఎప్పుడైతుంది?
ఈ పండుగ దరిదాపు సింగరేణి ఇప్పుడు ఇచ్చిన
గట్టన అటు పో, ఉండు పో, అటు ఉండు నాని, దా. నువ్వు సెంటర్లో ఉండు నాని.
ఈ యొక్క మా మందమర్రి మండలంలో ఉన్న సింగరేణి కార్మికులను మేము పద్ధతి ప్రకారంగా చేసుకున్న వెనక ముందు ఒక గత కొన్ని ఏళ్ల క్రితం ఒకరోజు పండుగ అయితే ఒకరోజు వాళ్ళు ముందు చేయడం జరిగింది.
దగ్గరకు ఉండి పోయే. అవును, నువ్వు సింగరేణి జాబ్ చేసినావా?
చేసిన ఒకప్పుడు.
అదే, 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 నిన్ను చూసిన నేను, అందుకని సింగరేణి జాబ్ చేసినావు కదా. చెప్పండి.
అయితే అది మేము సింగరేణికి ముందు ఏంటంటే మాకు ఒక పద్ధతి ఉంటుంది. నెల పొడుపు పొడిచినాక తర్వాత మేము సవార్లు అనేది కిందికి దించడం జరుగుద్ది. ఆ రోజు నుంచి ఒక్క పొద్దులు ఉంటాం. తర్వాత ఎప్పుడైతే మేము ఈ సవార్లు తీసుకొచ్చి గుండంలో ఇక్కడ ఆచరకాల పెడతామో ఆ రోజు నుంచి గుండం తవ్విన కాంచె లెక్క 9 రోజులు నవరాత్రాలు ప్రతి దేవునికి ఉన్నట్టుగానే ఈ తుర్కదేవుని కూడా 9 రోజులు పూజలు చేస్తూ 10వ రోజు సాజత అవుతుంది. అంటే బుధవారం రోజున పండుగ. సింగరేణి కూడా ఒక్కొక్కసారి మమ్మల్ని చాలా వెనుక ముందు చేసి ఒకరోజు వాళ్ళు ముందు చేసినా కూడా మేము పద్ధతి ప్రకారంగా మా మందమర్రి మండల్, మందమర్రి మున్సిపాలిటీ వాళ్ళందరం అనుకొని దరిదాపు 26 గుండాలు ఉన్నాయి. 26 గుండాలలో అనుకొని ఒకటే రోజున చేసి భక్తులను సాటింపు చేయడానికే ఇది చేసినాం. అట్లా కూడా సింగరేణికి చాలా మటుకు గతంలో కొన్నిసార్లు ఇది చేస్తే ఆ సింగరేణి కూడా పాపం బాయిలకు బంద్ చేసుకొని భక్తులందరూ అశేష జనం వచ్చి వాళ్ళు కూడా మంచి విధానాలను కోరుకొని గుండాలాడి భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి తలుచుకొని పోవడం జరిగింది.
ఇప్పుడు మీరు సవార్లను ఎన్ని సంవత్సరాలు అన్నారు?
45 సంవత్సరాలు.
ఈ 45 సంవత్సరాలలో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన ఏదైనా జరిగిందా?
జరిగినాయి.
అవి చెప్తే ఈ ప్రజలకు ఇని వాళ్ళు
గత
అది తెలుసుకుంటారు, దేవుళ్ళ మహిమ కానీ తెలుసుకుంటారు. అలాంటి ఒక మహత్తరమైన, ఆశ్చర్యకరమైన ఒక సంఘటన అది ఎట్లా జరిగింది, దాన్ని ఎట్లా నివృత్తి అయిందో కూడా మీరు చెప్పండి.
మామూలుగా ఒక ముస్లిమ్స్ వాళ్ళ మేనగోడలు, రసీదు వాళ్ళ మేనగోడలు ఆమెకు క్షుద్ర పూజలతోటి ఆమెను చేతికి రాకుండా చేసి, అంటే మన రూట్లో లేకుండా చేసి ఆమెను నానా ఇబ్బందులు చేస్తే ఆయన అన్ని విధాలలో అందరికి పోయి మా ఎమ్మెల్యే హౌసింగ్ కాలనీకి రసీద్ అనే వ్యక్తి వాళ్ళ మేనగోడలు తీసుకొని రావడం జరిగింది మా దగ్గరికి, మా సవర్ల కాడికి. మా దగ్గర 2 రోజులు 3 రోజులు ఉంచుకొని మేము ఆమెను మంచిగా చేసి ఆమెను పంపించినందుకు ఆమెకు కూడా పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు అయ్యారు. వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం వచ్చి ఈ దేవునికి దండం పెట్టుకొని అన్ని విధాలా చేసుకొని వాళ్ళు కూడా పోవడం జరుగుతుంది. అదే మాదిరిగా పోయినసారి, గత పోయినసారి ఇగో ఇట్లా ఒక అమ్మాయి కూడా వస్తుంది. ఆ అమ్మాయి, ఆమెను కూడా పిలిస్తే వాళ్ళ కోడలు కూడా పిల్లలు కాకపోతే మన దగ్గరికి వస్తే ఇద్దరు పిల్లలు అయ్యారు. అంతకుముందు సంవత్సరం ఈ అక్క వాళ్ళ కోడలు అవుతుంది.
కోడలు.
కోడలకు చాలా మటుకు ఎన్నో జాగాల్లో పోవడం జరిగింది. పోయినా కూడా పిల్లలు కూడా కాలేదు. దానికి మనస్ఫూర్తిగా ఆమె ఇక్కడికి వచ్చి, ఈ దేవుళ్ళ దగ్గరికి వచ్చి మనస్ఫూర్తిగా కోరుకొని ఆమె కొంగు పట్టడం జరిగింది. ఆమెకు తొలిసూరు కూడా కానుపు కొడుకు పుట్టిండు. మళ్ళీ అయినాక కూడా ఒక 4-5 ఏళ్ళు కాకపోతే అయ్యో ఇట్లా అని మళ్ళీ అదే భావంతో మనసులో పెట్టుకొని గత 2 సంవత్సరాల క్రితంలో వచ్చి ఆమె కూడా మళ్ళీ ఒడి పట్టుకొని మళ్ళీ కొడుకు, మళ్ళీ కొడుకు పుట్టిండు. కాబట్టి భగవంతుని దయవల్ల వాళ్ళు మంచిగానే ఉంటారు. ప్రతి సంవత్సరం వాళ్ళ మొక్కులు ఏదైతున్నదో చిన్న పెద్దగా వచ్చి ఉడతా భక్తితోటి ఈ దేవుళ్ళకు సేవ చేసుకొని పోవడానికి వాళ్ళ అత్తమ్మే ఇక్కడికి తీసుకొచ్చిన నిదర్శనం.
చెప్పండి అమ్మా, మీరు మీ కోడలేనా ఇప్పుడు అన్న చెప్పింది?
మా కోడలే, మా కోడలే.
ఇట్లా ఎప్పుడు ఎట్లా జరిగింది, ఏంది, మీరు ఎట్లా మొక్కుకున్నారు?
అటు ఇటు అక్కడ మా తెలుగు దేవుళ్ళకి అన్నిటికి మొక్కినాము. ఇక మొక్కినాము, కొన్ని దిక్కుల మందులు కూడా వాడినాం, వాడినాం, అన్ని తిరిగినాం, తిరిగినాం. మళ్ళీ ఈ దేవుని కాడికి కూడా వచ్చినాం. వచ్చి ఇక పట్టిపించినాం. వరం పట్టిపిస్తే ఇక ఆయనతో అవుతుందమ్మా అదే నెల అటే అంటే అట్లనే అదే నెల అటే ఇక అయింది. అయిన వల్లనే ఇక ఇది పెట్ట, మీరు ఏం పెడతారంటే చేతనైన కాడికి ఇది పెడతా అని మొక్కుకున్నా.
మంచిది.
పెట్టిన. పెట్టినాక మళ్ళీ 4-5 ఏళ్ళకి ఇంకా కాలేదు, ఇక ఒక్కలే అయినరు. ఒక్కలే అయినరు కదా, అయ్యో ఒక్కరికొక్కరు తోడు ఉండాలి, ఇంకెవరు లేకుంటే ఎట్లా దేవుడా, మరి మళ్ళీ ఇదివరకు అట్టే అయినా అయింది కదా, మళ్ళీ కూడా ఇవ్వాలి ఎవరినైనా అని మళ్ళీ వచ్చి మళ్ళీ వరం పట్టించి మళ్ళీ మొక్కినాం. మళ్ళీ మొక్కితే మళ్ళీ మనమడు.
ఇప్పుడు ఎంతమంది పిల్లలు?
నాకు ఒక కొడుకు, ఇద్దరు బిడ్డలు.
నీకు కాదు, ఈ దేవునికి మొక్కుకున్న ఆమెకు.
ఇద్దరు.
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు కొడుకులే.
సో ఇప్పుడు సంతోషంగా ఉన్నారు కదా?
సంతోషం.
మీకు మంచిగా సంతోషంగా దేవుని మొక్కుతున్నారు ఇక.
అంతలో మొక్కుతాను, వస్తాను, పోతాను.
ఓకేనే, చాలా మంచి విషయాలు మాకు చెప్పినావు, చాలా సంతోషంగా ఉంది మాకు కూడా.
గతంలో పోయిన సంవత్సరం కూడా దరిదాపు ఒక 13 మంది భగవంతుని దగ్గరికి వచ్చి, అంకుశ దగ్గరికి వచ్చి వాళ్ళు ఒడి పట్టుకోవడం జరిగింది. అందులో ఒక 12 మందికి కాన్పులు అయినాయి. భగవంతుని దయవల్ల అందరూ మంచిగానే ఉన్నారు. వాళ్ళు కూడా ఈ సంవత్సరం లాస్ట్ రోజు వచ్చి అన్ని విధాల వాళ్ళు మొక్కిన మొక్కులు ఏదైతే మొక్కిరో ఎండి కానీ, తర్వాత మేకలు కానీ గుండం మీద ఇచ్చడానికి, తర్వాత చేయి కడిగిచ్చుడు కానీ, తర్వాత దేవుళ్ళకు కావాల్సిన యొక్క సహాయ సహకారాలు అయితే ఏదైతే ఉన్నాయో వాళ్ళు ఒప్పుకొని ఈ సంవత్సరం కూడా తేవడానికి అశేష జనం ఇక్కడికి రావడానికి చాలా మంది పబ్లిక్లో ఉన్నది.
సంతోషం అన్న, మా యూట్యూబ్ ఛానల్కు ఇవన్నీ చెప్పినందుకు నీకు ధన్యవాదాలు. విన్నారు కదా భగవంతుని మహిమలు.
మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. మందమర్రిలో గల పోచమ్మ గుడి ఏరియాలో ఉన్న ఈ గుండం. మరిన్ని ఇంకా మరొకసారి వస్తా, ఇంకా మీకు చూపెడతా. ఇంకా ఈ గుండం విశిష్టత అందరికీ తెలిసేటట్టు నేను మళ్ళీ మళ్ళీ వస్తా, మళ్ళీ మళ్ళీ చూపెడతా.
దేవుడు అని.
చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. ఉంటా.
ఎందుకంటే కొద్దిగా మీరు భక్తులు కాబట్టి, మీరు వచ్చిన వాళ్ళు కాబట్టి, మీకు అనుభవం అయింది కాబట్టి చెప్పాలి.
అదే.
అట్లా.